హాయ్ అండి, ఈరోజైతే నేను మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నేను ఇంట్లో చేసుకునే వంట అయితే చూపిస్తానండి. morning routine అయితే చూపిస్తాను. సెలవులు అయితే అయిపోయాయి, పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. నిన్నటి నుండే స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, కానీ నిన్న ఫస్ట్ డే అనేసి వెళ్ళలేదు, ఈరోజు అయితే వెళ్ళారు. మా పిల్లలు వెళ్ళిపోయాక నేను చేసుకునే పనులు. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయాక నేనైతే ఫ్రెష్ అయిపోయి దీపారాధన కూడా పెట్టుకున్నాను. దీపారాధన పెట్టుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను, ఇంకో సైడు నా కోసం అయితే టీ పెట్టుకున్నాను. నిన్నటి వరకు అమ్మ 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 అంటూ ఇల్లంతా గోల గోల చేసే పిల్లలైతే ఈరోజు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇల్లంతా ఖాళీగా అయిపోయింది. మళ్ళీ అలవాటు అయ్యే వరకు ఇలానే ఉంటుంది పిల్లలకైనా మదర్స్కైనా. ఒక 2-3 రోజులు అయితే అలవాటు అయిపోతుంది. ఇప్పుడైతే నేనైతే కర్రీ అయితే సొరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇటు సైడ్ అయితే రైస్ పెట్టాను, ఇటు సైడ్ అయితే నా కోసం అయితే టీ పెట్టుకున్నాను. sorakaya Pappu కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కుక్కర్ పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడైతే పోపు దినుసులు, దీనిలోనే ఉల్లిపాయలు, ఎండుమిర్చి, ఇప్పుడైతే కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసేస్తాను. ఇప్పుడైతే బాగా కడుక్కున్న పెసరపప్పు అయితే వేసుకున్నాను. ఇదిగోండి, కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పు. ఇప్పుడు దీనిలో సొరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను.
దీనిలోన టమాటాలు కూడా వేసేస్తున్నాను. పసుపు, కారం, ఉప్పు అంతా ఒకసారి కలుపుకుందాం. వేసుకుందాం. ఇదిగోండి, వాటర్ వేసి అంత బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసి 2 విజిల్స్ అయితే వేయించేస్తాం. ఇదిగోండి, మన sorakaya Pappu అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ చివరిలో అయితే నేను కొంచెం అంత గరం మసాలా వేసి అంతా ఒకసారి అయితే కలిపేసాను. టేస్టీ టేస్టీ sorakaya Pappu అయితే రెడీ అయిపోయిందండి. వంట అయ్యాక నేను చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఉన్న పనులే కదండి, హౌస్ వైఫ్కి. కొంచెం బట్టలు అయితే ఉతికేసాను. తర్వాత వచ్చిన గిన్నెలన్నీ తోముకున్నాను. ఇప్పుడైతే లంచ్ టైం అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు లంచ్ అయితే చేసేస్తాను. వేడి వేడి టేస్టీ టేస్టీ sorakaya Pappu. ఇదిగోండి, నా లంచ్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నా లంచ్ ప్లేటు. ఇంతేనండి నా morning routine అయితే. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. Thank you watching.